భారీ వర్షాలు, వరదల కారణంగా 481 రైళ్లను దక్షిణ మధ్య railway రద్దు చేసింది. 13 రైళ్లు పాక్షికంగా రద్దు చేయగా 152 రైళ్లను దారి మళ్లించినట్లు దక్షిణ మధ్య railway ప్రకటించింది. కేసముద్రం దగ్గర railway track పునరుద్ధరణ పనులు కొనసాగుతున్నాయి. పునరుద్ధరణ అనంతరం ట్రాక్ అందుబాటులోకి రానుందని railway వర్గాలు వెల్లడించాయి. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి ఆర్కే లైవ్ ద్వారా అందిస్తారు. ఆర్కే.
రైట్ రాజేంద్ర, ఏదైతే వరుస వర్షాలు కురుస్తున్నాయో దాని ప్రభావం అనేది రైళ్ల శాఖ మీద పడింది. ఇప్పటికే చాలా రైళ్లు కూడా రద్దు చేశారు, మరికొన్ని రైళ్లను దారి మళ్లించడం జరిగింది. రైళ్ల రద్దు, రైళ్ల రాకపోకలకు సంబంధించిన పునరుద్ధరణ విషయాలు, ఈ విషయాలన్నింటినీ కూడా railway సిపిఆర్ఓ, దక్షిణ మధ్య railway సిపిఆర్ఓ శ్రీధర్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ఏంటి ఓవరాల్ గా ఇప్పటి వరకు కూడా ఎన్ని రోజుల్లో ఎన్ని రైళ్లు రద్దు అవడం జరిగింది, ఎన్ని దారి మళ్లించారు?
అదే శనివారం నుంచి కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ఇప్పటి వరకు 561 ట్రైన్స్ ఫుల్ క్యాన్సలేషన్ అయ్యాయి. అలాగే 185 ట్రైన్లు డైవర్షన్ ఇచ్చాము. పునరుద్ధరణ పనుల విషయానికి వచ్చేస్తే మీరు ముఖ్యంగా మన కేసముద్రం, మహబూబాబాద్ దగ్గర మేజర్ బ్రీచెస్ ఉన్నాయి. అయితే అక్కడున్న మైనర్ బ్రీచెస్ దాదాపు 8 నుంచి 10 మైనర్ బ్రీచెస్ అయితే ఫుల్గా అటెండ్ అయిపోయాము. కేసముద్రం వైపు ఉన్న బ్రీచ్ వచ్చేసి అది చాలా భారీ ఎత్తున ఉంది. అక్కడ వాటర్ ఫ్లో ఇంకా కంటిన్యూస్గా అవుతుంది. కొద్దిపాటి వర్షపాతం కూడా ఉంది. అయినా కూడా రాత్రి అనక పగలనక రిస్టోరేషన్ వర్క్స్ అయితే సాగుతూ ఉన్నాయి. అయితే ఇప్పుడున్న అంచనా వరకు మనకి రేపు ప్రొద్దున వరకు అట్లీస్ట్ వన్ ట్రాక్ అయినా ఫిట్ ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. రేపు సాయంత్రం వరకు పూర్తి స్థాయిలో వచ్చేందుకు అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇటు విజయవాడ విషయానికి వస్తే రాయన్పాడు దగ్గర కూడా వాటర్ రిసీడ్ అయింది. కానీ అక్కడ కూడా అంటే డ్యామేజ్ని ఒక అంచనా వేసి రిస్టోరేషన్ పనులని సాయంత్రం వరకు సాగించేలాగా ప్లాన్ చేసుకుంటా ఉన్నాం.
సార్, ఎక్కువగా ఎటువైపు రైళ్లు రద్దు అవడం జరిగింది? అంటే ఇటు వైజాగ్ అటు సైడ్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఎక్కువ ఎటు సైడ్ రద్దు అయ్యాయి?
ముఖ్యంగా ఈ రూట్ వచ్చేసి కాజీపేట వైజాగ్ విజయవాడ రూట్ వచ్చేసి కాజీపేట మీదుగా విజయవాడ, ఫర్దర్గా విశాఖపట్నం, ఒరిస్సా, వెస్ట్ బెంగాల్, హౌరా వైపు మేజర్ రూట్ ఇది. అలాగే మనకి విజయవాడ నుంచి ఫర్దర్ డౌన్ సౌత్ అంటే తమిళనాడు, చెన్నై వైపు, అంటే ముఖ్యంగా ఈ అంటే south side, south east and eastern side వెళ్ళే ట్రైన్స్కి ఇబ్బంది కలిగింది.
5వ తేదీ నుంచి మళ్లీ భారీ వర్షాలు కురవబోతున్నాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. రైళ్ల ట్రాకుల దగ్గర ఎలాంటి జాగ్రత్తలు తీసుకోబోతున్నారు?
మాకు ఎప్పుడు కూడా ఇలాంటి వాతావరణ శాఖ హెచ్చరిక ఇచ్చినప్పుడు మేము పూర్తి స్థాయిలో మాన్సూన్ ప్రిపేర్డ్నెస్ అని ఉంటుంది. అంటే వర్షాకాలానికి ఫుల్గా ప్రిపేర్ అయ్యేందుకు మాకు మెకానిజమ్స్ ఉన్నాయి. అందులో భాగంగా ఎక్కడైతే మనకి వల్నరబుల్ లొకేషన్స్ ఉన్నాయో అక్కడ మ్యానింగ్ చేయించడం, రెగ్యులర్ మ్యానింగ్ అంటే సడన్గా ట్రాక్ ఏమైనా ఇబ్బంది రాకుండా మ్యానింగ్ చేయిస్తాము. అలాగే మేము డే అండ్ నైట్ పెట్రోలింగ్ అంటే ఈచ్ inch of the track రెగ్యులర్గా ఇన్స్పెక్షన్ జరుగుతూ ఉంది. 24 అవర్స్లో ప్రతి ఇంచ్ ఆఫ్ the ట్రాక్ను కూడా ఇన్స్పెక్ట్ చేస్తాము. అలాగే మాకు అంటే ట్రాక్ రిలేటెడ్ కానివ్వచ్చు, బ్రిడ్జ్ రిలేటెడ్, సిగ్నలింగ్ రిలేటెడ్ ఇవన్నిటిని కూడా పూర్తి స్థాయిలో ముందుగానే ప్రిపేర్డ్గా ఉండి వాటన్నిటిని ప్రాపర్ మెయింటెనెన్స్ చేసి ఫుల్ కండిషన్లో పెట్టుకుంటూ ఉంటాం.
సరే, ప్రయాణికులు చాలా మంది తెలియక స్టేషన్ అంటే ట్రైన్ క్యాన్సిల్ అయిన విషయం తెలియక స్టేషన్కి వస్తుంటారు, లేదా మధ్యలో డ్రాప్ అవుతుంటారు. ప్రయాణికులకు మీరు ఎలాంటి సౌకర్యాలు కల్పిస్తున్నారు ఇప్పుడు?
దీనికి సంబంధించి మేము పూర్తి అంటే క్యాన్సలేషన్ సంబంధించి, డైవర్షన్ సంబంధించి పూర్తి సమాచారం మేము కన్సర్న్డ్ PNR number ఏదైతే ఉంటుందో ఆ వ్యక్తికి సంబంధించిన మొబైల్ ఫోన్కి అంటే రెగ్యులర్గా SMS, automatic SMS ఉంటుంది. దాని ద్వారా మేము సమాచారం తెలియజేస్తున్నాము. అదే కాకుండా స్టేషన్లలో హెల్ప్ డెస్క్ పెట్టాము, ఈవెన్ హెల్ప్ లైన్ నెంబర్స్ కూడా అన్ని చోట్ల పెట్టాము. వాటికి సంబంధించిన పూర్తి సమాచారం అంటే ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా, ప్రింట్ మీడియా ద్వారా షేర్ చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఎవరైతే అంటే మనకు ట్రైన్లలో అంటే ఇరుక్కుపోయి స్ట్రాండ్ అయ్యి రెగ్యులేట్ అయిన ట్రైన్స్ ఉన్నాయో వాటికి సంబంధించి అంటే నిన్న మొన్న ఒక 5 ట్రైన్లు స్టాగ్నేట్ అయి ఉండేది. అక్కడ మేము స్పెషల్ ఎఫర్ట్స్ పెట్టేసి అంటే ఆర్టీసీ బస్సుల ద్వారా వాళ్ళని స్టేషన్కి చేరుకొని అక్కడి నుంచి వాళ్ళని ఎవాక్యుయేట్ చేసి స్పెషల్ ట్రైన్స్ ద్వారా దాదాపు 10,000 మందిని వారి గమ్యస్థానానికి కూడా చేరవేశాము.
సార్, ఒక అంచనా ప్రకారం అంటే ఎంత నష్టం వచ్చి ఉంటుంది ఏమైనా అంచనా వేశారు ఇప్పటివరకు?
అంటే ఇప్పుడు పూర్తి స్థాయిలో మేము అంటే రెనోవేషన్, రిస్టోరేషన్ పనుల్లోనే నిమగ్నమై ఉన్నాము. ఈ ట్రాఫిక్ ప్లానింగ్లో నిమగ్నమై ఉన్నాము. పూర్తి స్థాయిలో అంచనాలు అయితే తయారవ్వలేదు. అంటే ట్రాక్ రిలేటెడ్, సిగ్నలింగ్ రిలేటెడ్, అంటే మనకి మట్టి అంటే ఫార్మేషన్ రిలేటెడ్, అంటే ట్రైన్ క్యాన్సలేషన్ దానికి సంబంధించిన ఇవన్నిటిని ఒక అంచనాకు రావాల్సింది ఉంది. ప్రస్తుతానికైతే ఇంకా ఏ అంచనా లేదు.
సార్, పూర్తి స్థాయి రైళ్లు ఎప్పుడు నడిచే అవకాశం ఉంటుంది? అంటే అటు విజయవాడలో ఇంకా పనులు అయితే కొనసాగుతున్న పరిస్థితుల్లో పూర్తి స్థాయి ఎప్పుడు ప్రయాణికులు అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంటుంది?
ఇప్పుడున్న అంచనా ప్రకారం రేపు సాయంత్రానికి పూర్తి స్థాయిలో అంటే ట్రాఫిక్ రిస్టోర్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే రెండు రైళ్ళు up and down rails tracks అవి అంటే పునరుద్ధరణ అయిపోతే స్లోగా అంటే మనం ట్రైన్స్ మూవ్మెంట్ స్టార్ట్ అవుతుంది. అయితే అంటే కంప్లీట్ అంటే నార్మల్ అంటే బిఫోర్ ఈ వర్షపాతానికి ఉన్న పరిస్థితి రావడానికి ఇంకో 3-4 డేస్ పడుతుంది. ఎందుకంటే మాకు ట్రైన్ క్యాన్సలేషన్స్ అవుతాయి కాబట్టి దానికి సంబంధించిన లింక్ ఒక అంటే మనకు ఆరిజినేటింగ్ పాయింట్ ఏలో ట్రైన్ క్యాన్సిల్ అవుతే అది ఆ ట్రైన్ మళ్ళీ పికప్ అయినప్పుడు ఏ నుంచి మళ్ళీ బీకి వెళ్ళేసి అక్కడి నుంచి మళ్ళీ బి నుంచి ఏకు రావాల్సి ఉంటుంది. అట్లా మనం రేక్ లింక్ అంటాము. ఆ రేక్ లింక్ పికప్ అవడానికి కూడా 2-3 డేస్ పడుతుంది పూర్తి స్థాయిలో రిస్టోరేషన్ జరగాలంటే.
సార్, ఈ నార్త్ ట్రైన్స్ మీద ఏమైనా ఎఫెక్ట్ ఉందా లేకపోతే ఓన్లీ సౌత్కి సంబంధించిన వాటి మీద ఉందా?
ఆ నార్త్ ట్రైన్లు అంటే మనకు నార్త్ నుంచి సౌత్కు అంటే చెన్నై వెళ్ళే ట్రైన్స్కు కొంచెం ఇబ్బంది కలిగింది. ముఖ్యంగా అయితే మనకు ఈస్ట్ వైపు వెళ్ళేవి అంటే వైజాగ్ వైపు, హౌరా వైపు వెళ్ళే ట్రైన్లకు కూడా అంతరాయం కలిగింది.
సరే, ఏ బేస్ లో చేసుకుని క్యాన్సిలేషన్స్ చేస్తున్నారు, అలాగే రిస్టోరేషన్ సంబంధించిన అంటే దారి మళ్లింపు కానీ ఏ విధంగా ఏ బేస్ లో తీసుకుంటున్నారు?
ముఖ్యంగా మనకి ఈ రూట్లో అంటే మెయిన్గా రూట్లో ప్రయాణం చేసే ట్రైన్స్ వాటికి సంబంధించి క్యాన్సలేషన్స్ ఇచ్చాము. కొన్ని ఇంపార్టెంట్ ట్రైన్స్ అంటే వేరే రూట్లో డైవర్ట్ చేయడానికి వెసులుబాటు ఉన్న ట్రైన్స్ని వేరే రూట్లో చేసాం. ఫర్ ఎగ్జాంపుల్ కాజీపేట విజయవాడ మధ్యలో అంటే ఖమ్మం ఉంది, అక్కడికి వెళ్ళాల్సిన ట్రైన్ అనుకోండి, ఇటువైపు నుంచి అటువైపు నుంచి వెళ్ళలేము కాబట్టి ఆ ట్రైన్ని కంపల్సరీ క్యాన్సిల్ చేయాలి. అదే మనకి అంటే గుంటూరు వైపుగా విజయవాడ మీదుగా వెళ్లేందుకు వెసులుబాటు ఉన్న ట్రైన్స్ని అలా మేము కంటిన్యూ చేసాం.
ఓవరాల్ గా చూసుకుంటే రాజేంద్ర, మొత్తానికైతే దాదాపుగా ఇప్పటి వరకు కూడా 560 రైళ్లను అయితే రద్దు చేయడం జరిగింది. పరిస్థితులను బట్టి కూడా ఎప్పటికప్పుడు దక్షిణ మధ్య railway నిర్ణయం తీసుకున్నారు. మరోవైపు railway జీఎం కూడా కింద నుంచి పూర్తి స్థాయిలో గ్రౌండ్ లెవెల్లోకి వెళ్తున్నారు. అలాగే ఎప్పటికప్పుడు ఇక్కడ రైలు నిలయం నుంచి కూడా మానిటరింగ్ అయితే చేస్తున్నారు. సో ఇది సిపిఆర్ఓ శ్రీధర్ గారు అయితే ఓవరాల్ గా మనకు అందించిన details. Rajendra,
Thank you.